అడవిదేవులపల్లి గ్రామంలో కృష్ణానది తీరాన బౌద్ధమ దేవాలయాల సముదాయం సూర్య దేవాలయంలో సూర్యనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం కమనీయంగా జరిగింది. కళ్యాణ మహోత్సవంలో మిర్యాలగూడ డివిజన్ ప్రాంత భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించి తరించారు. భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. పద్మశెట్టి కోటేశ్వరరావు, లక్ష్మి కళ్యాణ మహోత్సవాన్ని పర్యవేక్షించి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశారు.
సూర్యప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు,
సూర్యప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు,
సృష్టిలోన సుందరుడు సుహిత వేద మందిరుడు, సూర్య ప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు.
వ్యత్యస్త పాదారవిందుడు గోవిందుడు,
వ్యత్యస్త పాదారవిందుడు గోవిందుడు,
మురిపాల మురళీ గోపాలుడు,
శ్రీ వెంకట కృష్ణుడు. శుభోదయ మధ్యాహ్న సంధ్యా సమయ శోభితుడు,
శుభోదయ మధ్యాహ్న సంధ్యా సమయ శోభితుడు,
సూర్యమండల కలితుడు సుకృత తేజలలితుడు,
సూర్యమండల కలితుడు సుకృత తేజలలితుడు,
పరమ పావన గాయత్రి మంత్ర మహిమాకరుడు,
పరమ పావన గాయత్రి మంత్ర మహిమాకరుడు,
భవ శివాది వంద్యుడు భవహరుడు శుభకరుడు,
భవ శివాది వంద్యుడు భవహరుడు శుభకరుడు, సూర్య ప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు.
కర్మ సాక్షిగా కళలు చిలికి కనుల వెలుగై వెలుగువాడు.
కర్మ సాక్షిగా కళలు చిలికి కనుల వెలుగై వెలుగువాడు.
వానలను కురిపించి దండిగా పాడి పంటలు పెంచువాడు.
వానలను కురిపించి దండిగా పాడి పంటలు పెంచువాడు.
ఆరోగ్య మహాభాగ్యమునందరికీ అందించువాడు.
ఆరోగ్య మహాభాగ్యమునందరికీ అందించువాడు.
అజ్ఞానము నణచి ఘన విజ్ఞానము కరుణించువాడు.
అజ్ఞానము నణచి ఘన విజ్ఞానము కరుణించువాడు. సూర్య ప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు, సృష్టిలోన సుందరుడు, సుహిత వేద మందిరుడు. సూర్య ప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు.
సూర్యప్రభా సురుచిర సుజ్ఞాన సుమనోహర
ఆరోగ్య మహాభాగ్యేశ
శ్రీనివాస
సుమంగళం.
సహస్రమూర్తరే సహస్రపాదాక్షి శిరోర్బాహవే సహస్రనామ్నే పురుషార శాశ్వతే సహస్రకోటి యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతి యద్గిద్ధరిం పురస్తాద్ జగత్ప్రదాన కృష్ణాయ గోవిందాయ నమో నమః. జగత్ప్రదాన కృష్ణాయ గోవిందాయ నమో నమః. యువం వస్త్రాణి వసామసార్పేణ మిత్రావర్ణా సరేథ శ్రీశైల కైలాసాదీనామ పరిభూమిదిగ్భాగే విన్యస్య దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ముఖరికృతం.
స్వామివారి కళ్యాణ మహోత్సవంలో దేవాదియం మంగళం సూర్యనారాయణ స్వామినే నమః. బలం దైవ బలం తదేవ లక్ష్మీ పదే తేంగ్రియుగం స్మరామి. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. కుందప్రయోనాదితాః. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతాం ఏ క్రమాంగళ్యాధిష్టాన దేవతాయ నమః. ధ్యాయామి. యథైవ యజమాన ఆదిస్తేజో దధాతి. యో క్రమాంగళ్యాధిష్టాన దేవతాయ నమః. నీరా సూర్యనారాయణ స్వామి మహారాజుకి ధారణ కార్యక్రమం జరుగుతుంది.
సం సర్వతత్వాత్మనే.
ఓం ధ్రువాద్యోరు ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో ధ్రువాః పర్వతా ఇమే. ఇంద్ర ఉభయప్రాణి సంజగల్లో ఇంద్ర ఏడవరి భరతో ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అభిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఇతర అష్టమధారద అభితిష్టమృతం యతః అధరే సంధి శత్రవః.
కంఠే భద్రామి సుభగే మమ జీవ శరదాం శతౌ.
యోక్రమాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్త అస్తు. ఓం ధ్రువాద్యో
ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగతో.
కంఠే భద్రామి సుభగే మమ జీవ శరదాం శతౌ. యోగ్రమాంగళ్యధారణ ముహూర్త శుభముహూర్త అస్తు.
ఫలసిద్ధిరస్తు. ప్రజాపతి స్త్రియాణ్యశః పుష్కయోరథాత్సవం కామస్య తృప్తిమానందం తస్యా ఆగ్నే భాజ దేహమా మోద ప్రమోద ఆనందః పుష్కజో అగ్నితస్తపః కామ్య ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాజ్రాహతదో అంతేతి సత్యం. ఓం
ప్రజాపతి స్త్రియాణ్య రెండు వైపులా రాకించి స్వామివారిని ప్రజాపతి స్త్రియాణ్యశః ముష్కజోరథాత్సవం కామస్య తృప్తిమానందం తస్యా ఆగ్నే భాజ
మనసశ్చిత్తమాగోదిం వాచ సత్యవతి
శ్రీమహి పశూనాం రూపమన్నస్య యశశ్రీ సరగతాత్మని యథాహమస్య అత్ర వర్గస్త్రియే భువానో.
అయ్యవారి దగ్గర చేయి దాటించి అమ్మవారి దగ్గర వేయండి, ఇటువైపు వేయండి.
యథా స్త్రీ ద్రవ్యతి పుంసి ప్రియా ప్రియా ఏవం భగస్య ద్రవ్యాణి
సన్నద్యతే. ఓం
ధ్రువాద్యోర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే భవతి సదా నిబృహస్వరేంద్రియ ఆయుష్యేవేంద్రియ.
సూర్య ప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు.
సూర్యప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు.
సృష్టిలోన సుందరుడు సుహిత వేద మందిరుడు. సూర్య ప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు.
వ్యత్యస్త పాదారవిందుడు గోవిందుడు.
వ్యత్యస్త పాదారవిందుడు గోవిందుడు.
మురి పాల మురళీ గోపాలుడు.
శ్రీ వెంకట కృష్ణుడు. శుభోదయ మధ్యాహ్న సంధ్యా సమయ శోభితుడు.
శుభోదయ మధ్యాహ్న సంధ్యా సమయ శోభితుడు.
సూర్యమండల కలితుడు సుకృత తేజలలితుడు.
సూర్యమండల కలితుడు సుకృత తేజలలితుడు.
పరమ పావన గాయత్రి మంత్ర మహిమాకరుడు.
పరమ పావన గాయత్రి మంత్ర మహిమాకరుడు.
భవ శివాది వంద్యుడు భవహరుడు శుభకరుడు.
భవ శివాది వంద్యుడు భవహరుడు శుభకరుడు. సూర్య ప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు. ఆ కర్మ సాక్షిగా కళలు చిలికి కనుల వెలుగై వెలుగువాడు.
కర్మ సాక్షిగా కళలు చిలికి కనుల వెలుగై వెలుగువాడు.
వానలను కురిపించి దండిగా పాడి పంటలు పెంచువాడు.
వానలను కురిపించి దండిగా పాడి పంటలు పెంచువాడు.
ఆరోగ్య మహాభాగ్యమునందరికీ అందించువాడు.
ఆరోగ్య మహాభాగ్యమునందరికీ అందించువాడు.
అజ్ఞానము నణచి ఘన విజ్ఞానము కరుణించువాడు.
అజ్ఞానము నణచి ఘన విజ్ఞానము కరుణించువాడు. సూర్య ప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు. సృష్టిలోన సుందరుడు సుహిత వేద మందిరుడు. సూర్య ప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు.
సూర్యప్రభా సురుచిర సుజ్ఞాన సుమనోహర.
ఆరోగ్య మహాభాగ్యేశ
శ్రీనివాస
సుమంగళం. సూర్య ప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు.
సూర్యప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు.
సృష్టిలోన సుందరుడు సుహిత వేద మందిరుడు. సూర్య ప్రభవాహనముపై సూర్యకోటి సుతేజుడు.
వ్యత్యస్త పాదారవిందుడు గోవిందుడు.
వ్యత్యస్త పాదారవిందుడు గోవిందుడు.
మురి పాల మురళీ గోపాలుడు.
శ్రీ వెంకట కృష్ణుడు.
శుభోదయ మధ్యాహ్న సంధ్యా సమయ శోభితుడు.
శుభోదయ మధ్యాహ్న సంధ్యా సమయ శోభితుడు.
సూర్యమండల కలితుడు సుకృత తేజలలితుడు.
సూర్యమండల కలితుడు సుకృత తేజలలితుడు.
పరమ పావన గాయత్రి మంత్ర మహిమాకరుడు.
పరమ పావనగా
ఆదివారము రథసప్తమి రెండు కూడా కలిసి రావడం అనేది ఎంతో విశేషమైనటువంటి కార్యక్రమం. ఈ రోజున అడవిదేవులపల్లి గ్రామ సమీపంలో గల శ్రీ సూర్యనారాయణ స్వామివారి దేవాలయంలో అతి పవిత్రమైనటువంటి రథసప్తమి రోజున స్వామివారికి ఉదయం నుంచి కూడా ఎంతో వైభవోపేతంగా అభిషేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత స్వామివారికి భక్తులందరి చేత కూడా కళ్యాణ మహోత్సవాన్ని, శాంతి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఈ రోజు ఉదయం నుంచి కూడా ఎంతో వైభవోపేతంగా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి సహకరించినటువంటి ఆలయ ధర్మకర్త గారు పద్మశెట్టి కోటేశ్వరరావు గారు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.